హాయ్ అండి, welcome to my channel Bhagya lakshmi patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మార్నింగ్ రొటీన్ తీసి చాలా రోజులు అవుతుంది కదా. చేనుకి వెళ్తా పొలం పనుల్లో బిజీగా ఉండి మార్నింగ్ రొటీన్ అనేది అసలు తీక చాలా రోజులు అవుతున్నట్టు అనిపిస్తుంది. ఇంకా నవీన్ స్కూల్కి వెళ్ళాలి కదా, వాడికైతే వేడి నీళ్ళు పెట్టేశాను, నీళ్ళు అయితే కాగినాయి. ఇంకా ఇదిగోండి ఒక పొయ్యి మీద అయితేనేమో అన్నం పెట్టేశాను. మా అబ్బాయికి అయితే స్నానానికి నీళ్లు తోడి బాత్రూంలో పెట్టి మళ్ళీ చన్నీళ్ళు కూడా నేనే పోయాలి. వాడు చన్నీళ్ళు పోసుకుంటే నీళ్ళు అనేవి చాలా చల్లగా ఉంటాయంట, అందుకనే చన్నీళ్ళు కూడా నేనే పోస్తాను. పొరపాటున వాడు ఎప్పుడన్నా చన్నీళ్ళు పోసుకున్నాడు అనుకోండి, నీళ్ళన్నీ చల్లగా చేసుకుంటాడు. పొయ్యి మీద నుంచి వేడి నీళ్ళు తోడుకోమన్నాను అనుకోండి, ఆ నీళ్ళు కాళ్ళ మీద పోసుకోవటమో ఏదో ఒకటి చేస్తాడు. ఈ రిస్క్ అంతా ఎందుకులే అని చెప్పేసి నేనే నీళ్ళు తోడి బాత్రూంలో పెట్టి చన్నీళ్ళు పోసి వస్తాను. పిల్లలతో ఇలా ఉంటుంది, మళ్ళీ వాళ్ళు కాళ్ళ మీద పోసుకోవటం, వాళ్ళు ఏడవటం, మనం ఏడవటాలు, ఇవన్నీ ఎందుకులని నేనే చేస్తాను. ఈరోజు కూర అయితేనేమో ఉత్తపప్పే చేస్తున్నాను. కూరగాయలు ఉన్నాయండి ఇంట్లో, కాలీఫ్లవర్ ఉంది, టమాటాలు ఉన్నాయి, కొన్ని కూరగాయలు ఉన్నాయి. కానీ నవీన్కి పప్పే కావాలంట, అందుకనే పప్పు చేస్తున్నాను. ఏ కూర చేసినా కూడా వాడు అంత ఇష్టంగా తినడు. పప్పు వండిన రోజైతే మాత్రం కొంచెం ఇష్టంగా తింటాడు, అందులో చారు పెడితే ఇంకా ఇష్టంగా తింటాడు. అందుకనే ఈరోజు ఇంకా పప్పే చేస్తున్నాను. షాపులో తెప్పించిన కందిపప్పు అయితే అయిపోయినాయి. ఇంకా మొన్న రేషన్లో అయితే కందిపప్పు ప్యాకెట్ ఒకటి తీసుకున్నాను. ఇంకా ఆ ప్యాకెట్ అయితే ఈరోజు ఓపెన్ చేశాను. ఈ పప్పు మాత్రం మనం కొంచెం సేపు నానబెడితేనే బాగా ఉడికిద్ది. నానబెట్టలేదనుకోండి పప్పు అనేది సరిగ్గా ఉడకదు. అందుకని కనీసం ఒక అరగంట సేపు అయినా పప్పు నానాలి. పప్పు బాగా ఉబ్బినట్టుగా వెడల్పుగా వస్తాయి చూడండి, అలా నానబెట్టుకున్నామంటే పప్పు త్వరగా ఉడుకుతాయి. రేషన్లో పప్పు ఉడకట్లేదు ఉడకట్లేదు అంటారు కొంతమంది. ఒక అరగంట సేపు మనం పప్పు నానబెట్టుకున్నామంటే మాత్రం బాగానే ఉడుకుతాయి. ఇంకా టిఫిన్కి అయితే మాత్రం దోశలు పోసాను. దోశల పిండి కలిపి పెట్టేసి నవీన్కి దోశలు పోసాను. నవీన్ అయితే స్కూల్కి వెళ్ళాడు. ఇంక ఈరోజైతే పప్పు, టిఫిన్ అయితేనేమో దోశలు. పప్పులో కాంబినేషన్గా పచ్చడి, ఉసిరికాయ పచ్చడి. పచ్చడి కొత్తగా పెట్టా కాబట్టి ఇంక ఈ పచ్చడి అనేది ఒక 4-5 రోజులు కంటిన్యూగా తింటానే ఉంటాము. పచ్చళ్ళు తిని నిన్న ఫంక్షన్ ఉంటే ఫంక్షన్కి వెళ్ళానండి. ఫంక్షన్కి వెళ్ళి నిన్నైతే గ్యాస్ పట్టేసినట్టుగా నీరసంగా అనిపిస్తుంది. అందుకని ఉదయాన్నే హాట్ వాటర్ తాగుతున్నాను. ప్రతిరోజు హాట్ వాటర్ తాగుతామనుకోండి, ఈరోజైతే కొంచెం నిమ్మకాయ పిండుకొని తాగుతున్నాను. నిమ్మకాయ పిండుకొని వాటర్ తాగామనుకోండి, మనకు జలుబున్నా జలుబు తగ్గిద్ది, గ్యాస్ ప్రాబ్లం తగ్గిద్ది, అనేక ప్రాబ్లమ్స్ అన్నీ తగ్గుతాయండి. ప్రతిరోజు నిమ్మకాయ పిండుకొని తాగితే చాలా మంచిది. కాకపోతే ఒక్కోసారి టయానికి మన ఇంట్లో నిమ్మకాయలు ఉండవు కాబట్టి మామూలుగా హాట్ వాటర్ తాగినా మంచిది.
ఈరోజు అంట్లయితే ఉదయాన్నే కడిగేశాను. ఉదయం ఇంకా వంట పని మొదలు పెట్టక ముందే అంట్లన్నీ కడిగేశాను. ఎందుకంటే నైట్ కొంచెం నీరసంగా ఉందని చెప్పాను కదా, అంట్లయితే కడగలేదు. అందులో అంట్లు కూడా కొంచెం తక్కువగానే ఉండేలేండి. నిన్న ఫంక్షన్కి వెళ్ళొచ్చామని చెప్పాం కదా, ఇంకా అంట్లు తక్కువగానే ఉన్నాయి. ఇంకా నైట్ అంట్లు ఇంకా అంట్లన్నీ మొత్తం ఉదయాన్నే కడిగేశాను. బట్టలు అయితే నానబెట్టేశాను. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళారు కదా, ఇంకా హాట్ వాటర్ తాగేసి బట్టలు అయితే ఉతికేసేయాలి. ఉదయాన్నే నిద్ర లేచిన వెంటనే హాట్ వాటర్ తాగితే చాలా మంచిది, కానీ ఉదయాన్నే తాగాలనిపించదు. మనం ఇలా కూర్చొని హాట్ వాటర్ తాగుతూ ఉన్నాం అనుకోండి, పిల్లలకి స్కూల్ టైం అయింది కదా, ఇంకా అంతా హడావుడి అయింది. అందుకనే పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత హాట్ వాటర్ తాగుతాను. ఇంకా హాట్ వాటర్ తాగేసిన తర్వాత అంట్లు కడగటాలు, బట్టలు ఉతకటాలు, ఆ పనులు చేసేటప్పటికి మనకి ఎంత లేదన్నా కనీసం ఒక గంట టైం, ముప్పావు గంట టైం గడిచిద్ది కదా. ఇంకా హాట్ వాటర్ తాగినప్పుడు టిఫిన్ తినటానికి మధ్య గ్యాప్లో ఆ టైం ఉంటే సరిపోయిద్ది. కొంచెం లేట్ అయినా సరే మనకి ఆకలి అనిపించదు. ఇంట్లో పనులన్నీ చేసుకొని చక్కగా నిదానంగా టిఫిన్ తినొచ్చు. హాట్ వాటర్ అనేది మన హెల్త్కి మంచిది, అన్ని విధాలుగా బాగా ఉపయోగపడిద్ది. ఇంక ఇదిగోండి బట్టలు అయితే ఉతుకుతున్నాను. ఈరోజు వైట్ బట్టలు కూడా ఉన్నాయి. ఇంకా కలర్ పోతాయి అనుకున్న బట్టలు అయితే సపరేట్గా నానబెట్టాను. బట్టలు అనేవి మురికి లేకుండా నీట్గా మనం ఉతకాలంటే మాత్రం, అంటే ఎక్కువ కష్టపడకుండా మురికి అనేది త్వరగా పోయేటట్టు ఉతకాలంటే బట్టల సరుపులో ఒక గంట సేపు నానబెట్టేసి లైట్గా బ్రష్ కొట్టామంటే చాలండి. మనం అక్కడ మురుకుంది ఇక్కడ మురుకుంది అని వెతకాల్సిన అవసరం లేదు. బట్టలన్నిటికీ లైట్గా బ్రష్ కొట్టి పక్కన పడేస్తే చాలు. కొంచెం మొద్దు బట్టలు అవి ఉన్నాయనుకోండి, బండకేసి బాదుతాము. పల్లెటూరులో వాళ్ళం కాబట్టి కొంచెం బట్టలకు మురికి ఉండిద్ది కాబట్టి బండకేసి బాదుతాం అనుకోండి. సిటీలో వాళ్ళైతే వాళ్ళకి ఎక్కువ మురికి ఉండదు కాబట్టి లైట్గా బ్రష్ కొట్టుకుంటే చాలు, ఈజీగా బట్టలకు మురికి అనేది పోయిద్ది. పిల్లల బట్టలైతే వాళ్ళు తిని ఏదో ఒక మరకలు పూసుకుంటానే ఉంటారు. ఒక్కోసారి నీళ్ళల్లో నానబెట్టినప్పుడు మనకు ఆ మురికి అనేది కనిపించదు. అందుకని ముందు వైపున మాత్రం తప్పనిసరిగా బ్రష్ కొట్టామనుకోండి, మరకలు ఉన్నా లేకపోయినా సరే ఇంకా అవనేవి పోతాయి, మనకి కనిపించకుండా ఉంటాయి. బట్టలు కూడా చాలా నీట్గా ఉంటాయి. బట్టలు తిరిగి తిప్పి ఉతికే కంటే పై వైపునే ఎక్కువ మరకలు పూసుకుంటారు కాబట్టి పై వైపునే బ్రష్ కొట్టి ఉతికితేనే మురికి అనేది కనిపించకుండా ఉంటుంది, త్వరగా పోయిద్ది. ఈరోజు టిఫిన్ అయితే దోశలు అని చెప్పాను కదా, ఇంట్లో వాళ్ళైతే అందరూ తిన్నారు. ఇంకా నేను బట్టలన్నీ ఉతికేసి ఇంక ఇదిగోండి ఇప్పుడైతే టిఫిన్ తింటున్నాను. నేను టిఫిన్ తినేటప్పటికి టైం ఎంత అయిద్దో తెలుసా? 9 అయిద్ది టైం. హాట్ వాటర్ తాగేటప్పటికే టైం 7:30 8 అలా అయిద్ది. కనీసం ఒక గంట కూడా గ్యాప్ లేదనుకోండి మనకి టిఫిన్ తినాలనిపించదు. ఇంకా అందుకని హాట్ వాటర్ తాగిన తర్వాత ఈ పనులన్నీ చేసుకొని తర్వాత ఇంకా టిఫిన్ తింటాను. ఈరోజు చట్నీ కూడా ఏం చేయలేదు.
నిన్న చట్నీ చేసా కానీ ఈరోజు చట్నీ చేయలేదు. దోశలు పిండేసినప్పుడు 1-2 రోజులు చట్నీ చేస్తాను. తర్వాత ఇంకొక రోజు 2 రోజులు అయితేనేమో ఇలా కారం వేసుకొని తింటాం. ఇంకా సాంబార్ పెట్టాను అనుకోండి, సాంబార్తో తినటం. నవీన్కైతే సాంబార్తో దోశలు తినటం మాత్రం చాలా ఇష్టం. ఇప్పుడు నూనె వేసాను కదా, ఆ నూనె ఎర్రగా ఉంది, మీరు గమనించారో లేదో. అది ఉసిరికాయ పచ్చడిలో నూనె ఎక్కువైతే నూనె తీసాను, ఆ నూనె దోశల మీద వేసాను. బాగా మసాలా ఉంది కదా నూనెలో కూడా. పచ్చడిలో అల్లం కాదు వెల్లుల్లి జీలకర్ర అవి వేసాను కదా, ఇంకా ఆ మసాలా ఫ్లేవర్ అనేది నూనెకు బాగా పట్టేసి దోశల మీద వేసుకుంటే దోశలు కూడా మసాలా దోశలు తిన్నట్టుగా టేస్ట్ చాలా బాగున్నాయి. నిన్న కూడా దోశలు పోసాను కదా, టేస్ట్ చూశాను, చాలా బాగున్నాయి. దోశల మీద ఉల్లిపాయలు వేసి కారం ఉంది కదా మన మసాలా కారం, సాంబార్ కారం, ఆ కారం వేసి ఈ నూనె వేస్తే దోశలు మాత్రం టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. ఒకసారి మీరు కూడా ఇలా పచ్చడిలో ఆయిల్ తీసి దోశలు పోసుకోండి, టేస్ట్ అయితే ఎంత బాగుంటుందో. మామిడికాయ పచ్చడిలో ఆయిల్ ఉంటుంది కదా, ఆ ఆయిల్ అయితే చేపల పులుసులో వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందంట. చాలామంది అంటుంటే విన్నాను. ఇప్పుడంటే కార్తీక మాసం మనం నాన్ వెజ్ తినం కదా, నాన్ వెజ్ తినేటప్పుడు ఒకసారి అలా ట్రై చేయండి. ఉసిరికాయ పచ్చడి పెట్టి 2 రోజులు అవుతుంది, ఇంకా ముక్క మాగే ఉంటుందిలే అని చెప్పేసి ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. మరీ ఎక్కువ రోజులు ఉంచామనుకోండి ముక్క మెత్తగా అయిపోయిద్ది. 1-2 రోజులు ఉండప్పుడే ఫ్రిడ్జ్లో పెట్టేసామనుకోండి ముక్క అనేది గట్టిగా ఉండిద్ది. ఇంకా ఎక్కువ రోజులు గడిచినా సరే ముక్క అనేది మరీ మెత్తగా అవ్వకుండా మామూలుగా నార్మల్గా ఉంటుంది. పచ్చడిలో గుజ్జు మాత్రం చాలా ఎక్కువగా ఉంది. చింతపండు పులుసు అనేది నేను వాటర్ ఎక్కువ పోసి మామూలుగా లూజ్గా ఉడకబెట్టాను కదా, అందుకనే గ్రేవీ అనేది చాలా ఎక్కువగా ఉంది. ముక్కలకైతే ఉప్పు కారం అనేది ఇంకా బాగా పట్టలేదు, కొంచెం చప్పగానే ఉన్నాయి. ఇంకా ఫ్రిడ్జ్లో అయితే సగానికి పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను, ఇంకా కొంచెం అయితే బయట ఉంచాను. ఈరోజు కూర కూడా ముద్దపప్పు కదా, ఇంకా ముద్దపప్పు ఇంకా పచ్చడి కాంబినేషన్ తినడానికి ఉంటుందిలేని ఒక డబ్బాలో తీసి అయితే విడిగా పెట్టాను. విడిగా ఉందనుకోండి ముక్కలకి ఉప్పు కారం అనేది బాగా పట్టేసి ముక్కల టేస్ట్ అనేవి చాలా బాగుంటాయి. పెద్ద డబ్బాలో పచ్చడి అయితేనేమో ఫ్రిడ్జ్లో పెట్టేశాను, చిన్న డబ్బాలో పచ్చడి అయితేనేమో ఇంకా విడిగా బయట ఉంచేసాను. లైట్గా ఇంట్లో బూజు పట్టేసిందండి. రోజు చేనిపోతా అసలు పట్టించుకోవట్లేదు. అందులో ఇంట్లో పత్తుంది, దోమలు కూడా చాలా ఎక్కువగా ఉంటున్నాయి కదా, బూజు అనేది బాగా పట్టేసింది. మూలలను అయితే మనం చూస్తుంటేనే బూజు అనేది బాగా ఎక్కువగా కనిపిస్తుంది. అందుకనే ఇంక ఈరోజు అయితే బూజు దులుపుతున్నాను. కార్తీక మాసం అయిపోయేదాకా ఉండాలంటే ఇల్లంతా బాగా బూజు పట్టేసింది. పత్తి ఉంటే మాత్రం బూజు అనేది చాలా ఎక్కువగా వచ్చిద్దండి. పత్తి ఉండటం వల్ల డస్ట్ ఎక్కువగా ఉండి బూజు ఎక్కువగా వచ్చిద్ది. పత్తి ఉన్నప్పుడు మాత్రం తప్పనిసరిగా వారానికి 10 రోజులకు ఒక్కసారి బూజు ఇలా దులుపుకుంటూ ఉండాల్సిందే.
వంటగదిలో బూజు దులిపిన తర్వాత ఇంక ఇదిగోండి టీవీ గదిలోకి వచ్చేసాను. ఈ గదిలో కూడా ఇంకా మూలలన్నీ బూజు దులుపుతున్నాను. ఇల్లు మొత్తం దులిపేసి బయట గొంతులు ఉన్నాయి కదా, ఇంకా ఆ గొంతుల్లో కూడా అందినంత వరకు బూజు మొత్తం నీట్గా దులిపేసేయాలి. వీడియో ఒక్కోసారి అయితే క్లారిటీగా బాగానే వస్తుంది, కానీ ఒక్కోసారి అయితే సరిగ్గా రావట్లేదు. రోజు ఇల్లు ఊడ్చేటప్పుడు అందినంత వరకు బూజు దులుపుతూనే ఉంటాను. మన తలుపులకి, గోడలు, ఇంకా చీపురికి అందినంత వరకు బూజు దులిపే కసు ఊడుస్తూ ఉంటాను. ఇంకా మూలలనైతే పైన మనకు అందదు కదా, అందులో మా ఇల్లు అయితే సీలింగ్ చేయించలేదు కాబట్టి హైట్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. చీపురికైతే మనకు అందదు. ప్రత్యేకంగా ఇలా బూజు కర్ర తీసుకొని బూజు దులుపుకుంటే తప్పనిచ్చి చీపుర్లకైతే మాత్రం అస్సలు అందదు. ఇలా కర్రతో బూజు దులిపేటప్పుడు ఇంకా ఫ్యాన్లు అవి కూడా అన్నీ నీట్గా బూజు దులిపేస్తాను. చూడండి, వీడియో అనేది బాగా క్లారిటీ రావట్లా. ఇదైతే ఇంకా కూలర్ది అట్టపెట్టింది కదా, అదైతే ఇక్కడ పెట్టేసాము. ఇంకా దాని మీద కూడా డస్ట్ ఉండిద్దని ఇంకా బూజు కర్ర తీసుకొని మొత్తం ఇలా నీట్గా దులిపేస్తున్నా. ఇలా సంచులు, పిల్లల బుక్స్ అవి ఉంటాయి కదండి, అయ్యో ఒకటి మన ఇంట్లో ఉంటాయి వేస్ట్ వస్తువులు, అవేమో పడేయటానికి మనకి ఎప్పుడన్నా అవసరమైతే ఏమోనని అలాగనే ఉంచేస్తాము. ఇంక ఇవన్నీ సంచుల్లో పెట్టుకొని బల్లల మీద ఆర్మార్లో పెడతాము. వాటి మీద దుమ్ము పడతా ఉంటుంది. వాటిని ఇంక ఇలా అప్పుడప్పుడు నీట్గా దులుపుకొని పెట్టుకోవటమే. పత్తి తీసేసినాక మాత్రం బూజు దులుపుకునే పని చాలా ఎక్కువగా ఉండిద్ది. ఇప్పుడు పత్తి ఉంది కాబట్టి అంతా ఇరుకిరుగ్గా ఉండి ఎక్కువ బూజు దులిపే పని ఉండట్లేదు. కానీ పత్తి తీసేసిన తర్వాత మాత్రం పని ఉండిద్ది, మామూలుగా ఉండదు. ఇక్కడ పక్కన కిటికీలు ఉన్నాయి కదా, ఆ కిటికీల నిండా ఈ పత్తి అంతా కరుసుకొని పోయిద్ది, దుమ్ము పట్టేసి గోడల నిండా మరకలు. అబ్బో ఎలా ఉంటుందో ఇంకా మనం చెప్పలేమండి. 1-2 రోజులైతే ఇంకా మన ఒళ్ళు గుల్ల అన్నట్టుగా అయిపోయిద్ది. పై పైన బూజు అయితే దులిపేశాను, అంటే పైన వటికేలండి బూజు కరిగి అందినంత వరకు ఇంకా మొత్తం నీట్గా దులిపేశాను. ఇంక ఇదిగోండి, మొన్న 2 రోజులు తలస్నానాలు చేసి తలకి కొబ్బరి నూనె అనేది లేదు కదా, తలనొప్పి వస్తుంది. తలకు ఆయిల్ పెట్టకపోతే మాత్రం తలనొప్పి వచ్చినట్టుగా అనిపించింది. అందుకనే ఇంకా ఇంట్లో పని అంతా అయింది, తలకైతే కొబ్బరి నూనె రాసుకుంటున్నాను. ఈరోజు వాతావరణం చల్లగా ఉంది, బయట కూడా మబ్బు పట్టినట్టుగా ఉంది. అందువల్లే వీడియో అనేది అంత క్లారిటీగా రావట్లేదు. తలకి బాగా ఆయిల్ పట్టిస్తుంటే బాగా మత్తుగా మగతగా నిద్ర వచ్చినట్టుగా ఉంటుంది. అందుకనే కొంతమంది ప్రత్యేకంగా మసాజులు అవి చేయించుకుంటారేమో అనిపించింది. తలలో ఇలా ఆయిల్ రాసుకొని వేళ్ళు పెట్టి రుద్దుతా మర్దన చేసుకున్నట్టు అంటే హాయిగా అనిపిస్తుందండి, మంచి రిలాక్స్గా అనిపిస్తుంది. తలస్నానం చేస్తే ఒక్కరోజు ఉంటాం కానీ ఇంకా తర్వాత మాత్రం జుట్టుకు ఆయిల్ లేకుండా ఉండాలంటే అస్సలు ఉండలేము. ఇంక ఇలా అలవాటైన వాళ్ళు అసలు ఆయిల్ లేకుండా ఉండాలంటే ఉండలేమండి. కొంతమంది అయితే ఉదయం పూట తలస్నానం చేస్తారా, సాయంత్రానికి కొబ్బరి నూనె రాసుకుంటారు, వాళ్ళైతే అస్సలు ఉండలేరు.
ఇంకొంతమంది అయితే ప్రతిరోజు తలస్నానం చేస్తూనే ఉంటారు. ఆఫీసులకి అలా వెళ్ళే వాళ్ళైతే వాళ్ళు ఇంకా ప్రతిరోజు తలస్నానం చేసే వెళ్తారు. జుట్టుకు ఆయిల్ అనేది రాసుకొనే రాసుకోరు, ఎప్పుడో సండే రోజు అలా రాసుకుంటారు. వాళ్ళైతే ఎలా ఉంటారో నాకైతే అస్సలు అర్థం కాదండి. మేమైతే ఆయిల్ రాసుకోకుండా ఒక్క రోజు కూడా ఉండలేము. ఆయిల్ రాసుకోపోతే నాకు తలంతా దురదొచ్చినట్టుగా అనిపించింది. అందుకనే జుట్టు మొత్తం ఆయిల్ పట్టించేసి ఇంకా మూడేసి పిన్నీస్ అయితే పెట్టేశాను. ఇంకా జుట్టు అనేది మెత్తగా అయిపోయింది. ఒక గంట 2 గంటలు ఉన్న తర్వాత ఇంకా తల దువ్వుకున్నాం అనుకోండి, చిక్కు కూడా బాగా వచ్చింది. ఇదేనండి ఈరోజు వీడియో.